హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం లేవగానే కొంచెం పనుండి పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా సింపుల్గా ఈరోజు దీపం పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలా చూసి వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. దీపం కంప్లీట్ అయిపోయిన తర్వాత నిన్న దీపం పెట్టిన సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా రోజు ఇలాగా శుభ్రం చేసుకుంటాను రేపటి కోసం అని చెప్పేసి. దీపం అయిపోయిన వెంటనే శుభ్రం చేసుకుంటానండి, లేదంటే పక్కన పెట్టేసామనుకోండి మర్చిపోతాను. మళ్ళీ రేపటి కోసం ఇంకా సామాన్లు రెడీగా ఉండవని చెప్పేసి ముందే ఈరోజే నేను క్లీన్ చేసి పెట్టేస్తానన్నమాట. అలాగే ఈరోజు మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పి వంటకి రెడీ చేస్తున్నానండి. ఈరోజు అయితే చిక్కుడుకాయల కూర వండుదాం అనుకుంటున్నాను. చిక్కుడుకాయ టమాటా. కొన్ని ఏరియాల్లో వీటిని చిక్కుడుకాయలు అంటారు, కొంతమంది బరబాటికాయలు అంటారు, పొడవు చిక్కుడుకాయలు అంటారు, అలాగే అలసందకాయలు అంటారు. ఏరియాని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. మేమైతే బరబాటీలు అంటాము, లేదంటే చిక్కుడుకాయలు అంటాము. ఇలా చిక్కుడుకాయలను అయితే ముందే తుంచి పెట్టుకొని వంటకు రెడీ చేసుకుంటున్నాను. ఈ మధ్యన వీడియోస్ పెట్టడం కుదరడం లేదండి. కుదరడం లేదు అనేది ఒక రీజన్ అయితే, ఇంకొకటి ఏంటంటే వీడియోస్ పెడుతున్నాను కానీ వ్యూస్ రావట్లేదు, అలాగే సబ్స్క్రైబర్లు కూడా అస్సలు పెరగడం లేదు. ఎప్పుడైనా సరే సబ్స్క్రైబర్లు పెరిగితే కదండి ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా ఏమైనా పెట్టాలి అనిపిస్తుంది. అలా అని చెప్పి నాకైతే ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది రోజు రోజుకి వీడియోస్ పెట్టాలని. ముందైతే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నాను రెగ్యులర్గా వీడియోస్ పెట్టేస్తే తొందరగా సబ్స్క్రైబర్లు అయిపోతారు, ఎంతో కొంత మనీ అనేది వస్తుంది, సపోర్టింగ్గా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇలా స్లోగా సబ్స్క్రైబర్లు అసలు అవ్వట్లేదన్నమాట. అందుకని చెప్పి ఇంట్రెస్ట్ పోతుంది నాకైతే. కానీ కొన్ని వీడియోస్ కొంతమంది చూస్తుంటే మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకొని ఎప్పటికైనా అవుతాయిలే ఇంకా పెడదాంలే వీడియోస్ అని చెప్పి అనుకొని ఇంకా ఈరోజు అయితే మినీ వ్లాగ్ని షూట్ చేశాను. లేదంటే ఏ 10 డేస్కో లేకపోతే 1 వీక్ ఒకసారి ఏదో ఒక వీడియోని అలా పెట్టేద్దాంలే అన్నట్టు పెడుతున్నాను. అది ఒక రీజన్ అయితే, ఈ మధ్యన నేను స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకొని చెప్పి స్టిచ్చింగ్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే చేశాను. ఒక 5 డేస్ బ్యాక్ అయితే ఒక జాకెట్ని కూడా కుట్టానండి. అది ఎలా వచ్చింది, ఎలా వస్తుంది అని చెప్పి అనుకున్నాను, కానీ not bad, బాగానే వచ్చింది, సరిపోయింది. కానీ కొంచెం అంతగా సెట్ అవ్వలేదు అనిపించింది.
కానీ మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. ఫస్ట్ టైం కదా, ఇంకా ఇలా అయినా కుట్టడం వచ్చింది, అసలు జాకెట్ షేప్ వచ్చింది, అంటే జాకెట్లా కనిపిస్తుంది అని చెప్పేసి అనుకొని ఇంకా నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. నేను ఇంతకు ముందే మిషన్ తీసుకున్నానండి. అంటే ఇలా స్టిచ్చింగ్ నేర్చుకుందామని చెప్పి మిషన్ అయితే కొన్నాను. కాకపోతే ఎప్పుడు కూడా దాన్ని కుట్టడం అనేది అంతగా అవ్వలేదన్నమాట. అంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావడము, లేకుంటే ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళకపోవడము, ఇలా జరిగి నేనైతే స్టిచ్చింగ్ మీద అంతగా కాన్సన్ట్రేషన్ అయితే చేయలేకపోయాను. మొన్న ఒకసారి ఊరు వెళ్ళినప్పుడు మా అక్క అయితే బాగా తిట్టిందండి, మిషన్ అయితే కొనుక్కున్నావు కానీ ఎందుకు కుట్టడం రావట్లేదు నీకు, ఎందుకు కొన్నావు అసలు, నీకంటే వెనక నేర్చుకునే వాళ్ళు కూడా బాగా కుడుతున్నారు, నీకైతే బద్ధకం బాగా పెరిగిపోయింది, నువ్వు అసలు ఏంటి అని చెప్పేసి తిట్టింది. అది నన్ను తిట్టిందని చెప్పి ఇంకా ఊరు నుంచి వచ్చేసాక నేనైతే ఎలా అయినా నేర్చుకుందాం అని చెప్పి ఒక జాకెట్ మీద అయితే ప్రయోగం చేశాను. అది పర్లేదు, బాగానే వచ్చింది. చూడాలి, ఇంకా 2-3 జాకెట్లు కుడితే అప్పుడు పర్ఫెక్ట్ అవుతానేమో అని అనుకుంటున్నాను. అది కూడా మీకు చూపిస్తాను ఎలా కుట్టాను ఏంటనేది. మా అక్క అలా అన్నది అని చెప్పేసి ఒక విషయం అయితే, మా ఆయన అయితే నన్ను రోజు ఎక్కిరిస్తూ ఉంటారు, ఇంట్లో ఉండి ఏం పని చేస్తావు, ఏం నేర్చుకోవు, ఎప్పుడు పడుకోవడమేనా అని చెప్పేసి అంటారు. ఎవరు చెప్పారండి ఆడవాళ్ళు ఖాళీగా ఉంటారని చెప్పి? వాళ్ళైతే బయటికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ డ్యూటీ పని మీద వాళ్ళు ఉంటారు. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తే పని, వాళ్ళు లంచ్కి వచ్చేసరికి మన పని కూడా కంప్లీట్ అయ్యి అప్పుడే కూర్చుంటాము. కానీ వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళు రోజు మొత్తం కూర్చొనే ఉంటారు, ఏం పని చేస్తున్నారు, ఇంట్లోనే కదా ఉంటున్నారు అనిపిస్తుంది. కానీ చేసే వాళ్ళకి ఎలా ఉంటుందో మనకి ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. అంతే కదా. ఇంకా అలా అని చెప్పి అక్క అన్నది అని ఒక రీజన్ అయితే, ఇంకా మా ఆయన కూడా అలాగే అన్నారు, నువ్వేం నేర్చుకోవు, నీకు ఎందుకు ఆ మిషను, అమ్మేస్తాను ఇదే అదే అని చెప్పేసి అన్నారు. ఇంకా ఆ పంతంతో అయితే నేను జాకెట్ని ఎలా అయినా కుట్టేద్దామని చెప్పి నేర్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాను. యూట్యూబ్లో చూశాను, ఒక వీడియోని చూశాను అనమాట. ఆవిడ బాగా చెప్పారు. ఆవిడ చెప్పడం చూసి ఇంకా అలా చూస్తూ చూస్తూ నేర్చుకొని, అదే ఆ వీడియో చూడడము, కట్ చేయడము, డ్రాయింగ్ గీయడము, కట్ చేయడము, అలాగే కొంచెం కొంచెం చూసి కుట్టడం అవన్నీ చేసి ఇంకా లాస్ట్కి అయితే ఇలా కుట్టేశాను. ఎలా వచ్చింది అనుకుంటున్నాను, బాగానే ఉంది. మీరు కూడా చూస్తున్నారు కదా, ఒకసారి కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చింది, బాగా కుట్టానా లేదు అనేది. ఇదైతే ఫస్ట్ టైం కుట్టానండి నేను. ఇంతవరకు నేను ఎప్పుడు డబల్ కుట్లు వేయడం కానీ ఇలా చేసేదాన్ని.
కానీ ఈసారి ఇలా జాకెట్ మీద ప్రయోగం చేశాను, బాగానే వచ్చింది. కాకపోతే కొంచెం ఏమంటారు భుజాల దగ్గర జారినట్టు అనిపించింది. అలా అని చెప్పి మా అక్కకి అడిగాను అనమాట, ఏమి ఇలా అయింది అంటే, ఈసారి కట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ మెడ ఉంటుంది కదా, అది కొంచెం తక్కువ తీసుకో, అలా అయితే నీకు భుజాలు జారకుండా ఉంటాయి అని చెప్పేసి చిన్న సలహా అయితే ఇచ్చింది. తర్వాత ఈలోగా వంట చేస్తుండగా మా అత్తయ్య అయితే ఊరు నుంచి వచ్చారు, టీ పెట్టి ఇచ్చాను, తాగేశారు ఆవిడ. ఈలోగా నా వంట కూడా అయిపోతుందనమాట. అన్నం ఉడికిపోయింది, వార్చేసాను.
వంట అయితే అయిపోయిందండి. లంచ్ చేసేసి కాసేపు ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ ఇంకా పని స్టార్ట్ అవుతుంది ఇంట్లోని. చూసారు కదా, బయట గిన్నెలన్నీ వేసేసాను.
అత్తయ్య అయితే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నారు. ఈవినింగ్ పడుకొని లేచిన తర్వాత ఇంకా ఎవరి పని వాళ్ళు చకచకా చేసేసుకుంటాం అనమాట. తొందరగా పని అయిపోతే బయట చల్లగా గాలి వేస్తుంది, ఇంకా కూర్చోవచ్చు కాసేపు అని చెప్పేసి నేనైతే గిన్నెలు కడిగేస్తున్నాను. అత్తయ్య బయట ఇల్లు తుడిచేసి బయట వరండా అవన్నీ కూడా ఊడ్చేస్తున్నారు. ఉదయం ఉతికిన బట్టలు ఉంటే వాటిని కూడా ఇంకా ఫోల్డ్ చేసి పెట్టేయాలని చెప్పేసి మడత వేసేస్తున్నాను అన్నీ కూడా. ఏ రోజు బట్టలు ఆ రోజు వాష్ చేసుకుంటానండి. ఎక్కువగా అయిపోతే మళ్ళీ ఉతకడం కష్టమవుతుందని చెప్పి ఏ రోజుకి ఆ రోజే ఉతికేస్తాను. ఇంకా నేనైతే మా ఇంట్లో కుండీలో మందార మొక్కను నాటానండి. ఆ మందార మొక్క మంచిగా మొగ్గలు వచ్చింది. అలా మొగ్గ వస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది కదా. మనం నాటిన మొక్క మొగ్గలు వేసి పూయడానికి రెడీగా ఉందంటే ఆ హ్యాపీనెస్సే వేరు. నేనైతే రోజు చూస్తూ ఉంటాను, ఈ మొగ్గ పెరిగిందా, ఇంత ఉందా, ఎప్పటికొస్తుంది పువ్వు అని చెప్పి చూస్తూ ఉంటాను. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇగోండి, అదే మందార మొక్క చిన్నగా ఉంది కానీ 3 మొగ్గలు వచ్చిందనమాట. నేను రోజు చూస్తూ ఉంటాను. నాకైతే తిడుతూ ఉంటారు మా అత్తయ్య మా ఆయన, అలా చూడకూడదు, అలా చూస్తే మంచిగా పొయ్యదు అని చెప్పేసి. కానీ నాకు అదొక అలవాటు అయిపోయింది. ఇంతే అండి ఈరోజు mini vlog. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.